దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట నీ పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాథ పలుకగనేలా. మనం శ్రీమద్ మహాభాగవతంలో అష్టమ స్కంధంలో గజేంద్ర మోక్షణం గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. మొసలి చేత పట్టు చిక్కిన వాడై పట్టు చిక్కక వెలవెల్లాడిపోతూ ఉన్నాడు గజేంద్రుడు. ఎవడు నన్ను రక్షిస్తాడా అని చూస్తున్నాడు. ఈ వ్యామోహాన్ని పడిపోయి ఎందుకు వచ్చానురా భగవంతుడా ఈ మడుగులోకి, సరోవరంలోకి, ఇంతమంది భార్యలు, ఇంతమందికి అధినాథుడై ఉన్నటువంటి వాడు, రాజునై ఉన్న వాడిని ఇలా అయిపోయినని భగవంతుడు ప్రార్థిస్తూ ఉన్నాడు. ఇక ఏమి దిక్కు లేకుండా పోయింది. ఇక ఏం చేస్తున్నాడు ఇంకా ఆయన ఇంకా వితర్కించుకుంటూ ఉన్నాడు. పావకుండర్చుల భానుండు దీప్తుల భంగి విగటింతురెట్లడంతు ఆ క్రియ ఆత్మకరావళి చేత బ్రహ్మాదుల వేల్పుల నఖిల జంతు గణముల జగముల ఘననామరూపభేదములతో మెలయించి తగరడంచు ఎవ్వడు మనము బుద్ధీంద్రియములు దానయీ గుణ సంప్రవాహంబు బరపు స్త్రీ పుంసక పురుషమూర్తియునుగాక త్రియ గమర అర అనరాది మూర్తియునుగాక కర్మ గుణభేద సదత్ప్రకాశిగాక వెనుక నన్నియుతానగు విభుదలంతూ. ఇంకా అంటున్నాడు, అగ్నిజ్వాలల్ని బాగా వెలిగిపోయే సూర్యుడిని కాంతులని ప్రసరింపజేసి మళ్ళీ వాటిని ఆ కాంతిని ఆ వేడిని తగ్గిస్తూ ఉండే భగవంతుడు తన కిరణాల చేత బ్రహ్మ మొదలైన దేవతల్ని, జన్య జీవరాశులని, సకల లోకాలని నానా విధాలైనటువంటి నామరూపభేదాలతో పుట్టించి లయింపచేస్తూ ఉన్నాడే. ఆయన మనస్సు, బుద్ధి, ఇంద్రియాలు అన్నీ తానే అయిపోయి అనేక గుణాలతో ప్రవర్తిస్తుంటాడు. ఆయన స్త్రీనా, పురుషుడా, అటు ఇటు నాగ నపుంసకుడా, నరుడా, దేవుడా, నరస్వర జంతు స్వరూపుడా, ఇవేవీ కాకుండా గుణభేదాలకు కర్మకు అతీతంగా ఉంటాడే. ఉండడమా లేకపోవడమా అనే వాటిని బయట పెట్టకుండా గుప్తంగా ఉంచుతాడు. ఏదీ కాకపోయినా అన్నీ తానే అవుతాడు. అలాంటి ప్రభువుని నేను ప్రార్థన చేస్తున్నాను, నన్ను రక్షించమని అన్నాడు. ఒక అద్భుతమైన మాట అంటారు. వేదం చెప్తుంది, సూత్రాలు, బ్రహ్మసూత్రాలు చెప్తున్నాయి, పురాణాలు చెప్తున్నాయి, ఇతిహాసాలు చెప్తున్నాయి, ఎందరో మహానుభావాలు చెప్తున్నారు. భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడయా అని చెప్తున్నాడు. ఎక్కడున్నాడయ్యా అంటే కలడందురు దీనులయడా, కలడందురు పరమయోగి గణముల పాలన్, కలడు అందురు అన్ని దిశలను, కలడు కలండనడివాడు కలడో లేడో. దేవుడు బాధల్లో ఉండేటటువంటి వాళ్ళకి వెంటాడి ఉంటాడు, రక్షిస్తూ ఉంటాడంటారే. ఉత్తములైనటువంటి యోగులకు చెంత కూడా ఉంటాడు అంటున్నారు, అన్ని దిక్కుల్లో ఉంటాడంటున్నారు. ఆ ఉన్నాడు ఉన్నాడు ఉంటాడనేటటువంటి వాడు అసలు అలాంటి దేవుడు ఉన్నాడా లేడా, ఏడో ఏమైనాడో. కలుగడే నా పాలి కలిమి సందేహింప కలిమిలేములు లేక కలుగువాడు, నాకడ్డపడురాడే నలిన సాధువుల చేయబడిన సాధుల కడ్డపడడివాడు, చూడడే నా పాటు చూపుల చూడక చూచువారల కృప చూచువాడు, లీలతో నామరాలింపడే మురుగుల మురళి రింగుచు నన్ను మరుగువాడు, అఖిల రూపముల్ తన రూపమైనవాడు, ఆది మధ్యాంతములు లేక అడరువాడు, భక్తజనముల దీనుల పాలివాడు, వినడే చూడడే తలపడే వేగరాడే. నా విషయంలో భగవంతుడి ఉనికిని అనుమానించడం ఎందుకు అసలు? అతడు ఐశ్వర్యానికి పేదరికం చూడకుండా అందరికీ అండగా ఉంటాడంటారే. నా పట్ల కూడా ఉంటాడు కదా అందరి పట్ల ఉన్నప్పుడు. అతడు దుర్జనుల చేత చిక్కుకున్న సజ్జనులకు కూడా సాయపడతాడంటారు. కాబట్టి నాకు కూడా సాయపడాలి కదా. ఇప్పుడు అతడు బయట చూపులు వదిలి తన తార దూచేటటువంటి వారిని దయతో చూస్తాడంటారే, మరి నా కష్టాన్ని కూడా చూడాలి కదా. దీనులైనటువంటి వాళ్ళు, బాధల్లో ఉన్నటువంటి వాళ్ళు, దీనత్వంలో ఉన్నటువంటి వాళ్ళు మొరలు తెలుసుకొని తను తానే మరిచిపోయి సహాయపడతాడు. మరి నా మొరను వినడం లేదే. అన్ని రూపాలు అతని రూపాలే కదా. అతనికి మొదలు నడుమ అంటే ఆది మధ్యాంతము లేనివాడు కదా. అతడే భక్తులకు దిక్కులేని వాళ్ళకి ఆధారం కదా. అందువల్ల అటువంటి మహానుభావుడు, అలాంటి దొర నా మొర వినడా, నా బాధ చూడడా, దయ తలచడా, తొందరగా రాడా అని ప్రార్థిస్తున్నాడు. ఇంకా ఏమంటున్నాడు? విశ్వకరును విశ్వకరు విశ్వదూరుని విశ్వాత్మకు విశ్వవేద్యు అవిశ్వన్ శాశ్వతును అజుబ్రహ్మ ప్రభునీశ్వరును పరమపురుషనే భజయంతున్. ఈ లోకాన్ని సృష్టి చేసి లోకానికి దూరంగా ఉంటూ లోకంలో తాను ఉండి అందరికీ అంతరాత్మగా ఉండి లోకం మొత్తం కూడా అంతర్యామి అయి ఉండి లోకాన్ని బాగా తెలుసుకోదగిన వాడై ఉండి అసలు లోకమే తానైపోయి లోకాతీతుడై పుట్టుక లేకుండా ఎల్లప్పుడూ కూడా ఉంటూనే ఉంటూ అజాయమానో బహుధా విజాయతే అంటారు కదా, అసలు పుట్టుకే లేనడు ఉన్నాడు, పుట్టాడయా అన్నారు. కాబట్టి లోకాతీతుడై పుట్టుకే లేకుండా ఎల్లప్పుడూ ఉంటూ ముక్తికి ప్రసాదించేటువంటి వాడై ఉండి ముక్తికి నాయకుడై ఉండి లోకాన్ని నడిపిస్తున్నటువంటి ఆ పరమాత్మ ఎవరో వారిని నేను భజయంతో నేను ఆయన ప్రార్థన చేస్తున్నాను, పూజిస్తున్నాడు. వింటే కదా ఆయన అని ఇంకా ఏమంటున్నాడు, మనిషి దిగులు పడిపోయినాడు, ఏం ఓపికంతా పోయింది ఆయనకి అని ఆ రకంగా తలంచి మనసులో భగవంతుడిని ధ్యానం చేస్తూ గజరాజు అంటున్నాడు. అందరికీ వచ్చిన పద్యం ఇది. అసలు తెలుగువాడు అంటే పోతన్న గారి భాగవతంలో ఒక పద్యము, రామదాసు కీర్తనలో ఒక కీర్తనం, అన్నమాచార్య వారి కీర్తనలో ఒక కీర్తనం, క్షేత్రయ పదాల్లో ఉండి ఒకటో అరో సుమతి శతకంలో పద్యమో ఏదో ఒకటి వచ్చి ఉండాలి. ప్రధానంగా పోతన్న గారి భాగవతంలో ఒక పద్యమన్నా వచ్చి ఉండాలి. ఇవన్నీ మనం చిన్నప్పుడు పెద్దవాళ్ళ దగ్గర విన్నాం. ఏమంటున్నాడు ఇప్పుడు? లావొక్కింతయు లేదు, లావొక్కింతయు లేదు, ధైర్యము విలోలంబయ్యే, ప్రాణంబులను ఠావుల్ దప్పెను, మూర్ఛ వచ్చే, తనువుండస్యన్ శమంబయ్యడిన్, నీవే తప్ప ఇతఃపరం బెరుగ, మన్నింప తగున్ దీను నిన్, రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మకా. నాకు రెండో దిక్కు లేదు. భగవంతుని ఆశ్రయించి భగవదనుగ్రహం పొందాలి అంటే శరణాగతి చేయమన్నారు. అది టోటల్ సరెండర్. ఇక నాదంటూ ఏమీ లేదు, నా వల్ల ఏదీ కాదు, నీవే తప్ప ఇతఃపరం నాకు రెండో దిక్కే కనిపించట్లేదు అని ఎప్పుడైతే విశ్వాసపూర్వకంగా శ్రద్ధాభక్తి సమన్వితంగా భక్తుడు అంటాడో అప్పుడు ఆయన he owns the devotee. He will wait until he says that, until he declares is a total unconditional unreserved surrender. God will wait. Once you say that out of all conviction, out of all faith and belief in God, then he comes to our rescue అంటారు. That is what Gajendra has done now.
లావొక్కింతయు లేదు. లావంటే బలం. అయ్యా భగవంతుడా, నాలో కొంచెం కూడా శక్తి లేదు. ధైర్యము విలోలంబయ్యే, ఇప్పటిదాకా ధైర్యంగా ఉన్నా ఇక ధైర్యం కూడా తగ్గిపోయింది. ప్రాణంబులంఠావుల్ దప్పెను, ప్రాణాలు కూడా కదిలిపోతూ ఉన్నాయి, ఊగిసలాడుతూ ఉన్నాయి. ఇంకేముంది, మూర్ఛ వచ్చే, నాకు విస్మృతి కలుగుతూ ఉన్నది, స్థిరంగా ఉండలేకపోతున్నాను, మనస్సు శరీరం కూడా వ్యాకులమైపోయింది, నేను మూర్ఛపోతూ ఉన్నాను, అపస్మారకంలోకి వెళ్ళిపోతున్నాను నేను. తను ఉండస్యన్, శరీరం అంతా కూడా అలసిపోయింది, బాగా దశపోయినా నేను. ఇప్పుడు ఏం చేసి శమంబయ్యడిన్, నీవే తప్ప, నీ ఒక్కడి తప్ప, నీవే తప్ప ఇతఃపరం బెరుగా, ఇక నా కంటికి ఏది నా మనోవాకాయములందు కూడా ఎక్కడ కూడా నాకు రెండో మార్గం, the last resort is only my surrender at your lotus feet. ఇక రెండో దిక్కు నాకు లేదన్నాడు. కాబట్టి నీవే తప్ప ఇతఃపరం వెరుగ, ఇంకో మార్గమే నాకు కనిపించట్లేదు, అగమ్యగోచరంగా ఉంది నా పరిస్థితి, వేరే దిక్కే లేదు అని మన్నింపంతగున్ దీను నిన్, ఆర్తితో కూడినటువంటి నన్ను ఆదుకోవడం న్యాయం కదా స్వామి, దేవాధిదేవ రావయ్యా, వరాలిచ్చే దొరవే నీవు, కరుణించవయ్యా పుణ్యాత్ముడా, నన్ను కాపాడవయ్యా అని ప్రార్థిస్తున్నాడు. నీవే తప్ప ఇతఃపరం బెరుగ మన్నింపంతగుందీను నిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక అన్నాడు. మనవాళ్ళు కొంత తమాషా చెప్తారు. వాడెవడో ఒకడు వ్యాపారం పెట్టాట. ఇది ఒక్కల వ్యాపారం. ఆ ఒక్కల వ్యాపారం పెడితే ఆ సప్లై వచ్చినప్పుడు ఆ ఒక్కల బస్తాలు తీశారట. చూస్తే ఆ ఒక్కలన్నీ కూడా సన్నగా ఉన్నాయట. మంచి హై క్వాలిటీ ఒక్కల కోసం ఆర్డర్ ఇస్తే తక్కువ రకం వచ్చాయట. లావొక్కింతయు లేదు. ఆ ఉండాల్సిన ఒక్కలు ఉండాల్సినటువంటి యొక్క పరిమాణంలో లేక మరీ సన్నమైపోయి అమ్మకానికి కూడా ఇన్ఫీరియర్ క్వాలిటీ వచ్చిందట. అయ్యో, ఒకేసారి ఇంత పెద్ద ఆర్డర్ పెట్టాను, ఆ వచ్చిన ఒక్కలేమో చాలా చక్కగా చాలా చిన్నవైపోయినాయి, లావొక్కింతయు లేదు, ఎట్లా అమ్మాలా, ఎట్లా బతకాలా, ఎట్లా సేల్ చేయాలా, పైగా టన్ను సప్లై చేయమని చెప్పి పెడితే మనం చెప్పి వాటి దిగులు పడ్డాడట ఓ వ్యాపారి. అంటే కొంతమంది చెప్తుంటారు తమాషాగా. అట్లాగే కొత్తగా ఒకడు, ఒక బ్రాహ్మడు, ఒక మెతగా ఉండే స్వభావం గలవాడు, వాడు ఎట్లాగో ఐపీఎస్ పాస్ అయినాడట, ఒక పోలీస్ ఆఫీసర్ అయినాడు, ఎస్పీ అయినాడు. ఉన్నటువంటి పెద్ద సమస్య వచ్చి పడింది, లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది.
ఇప్పుడు ఏం చెయ్యాలా? చెప్తే వాడేవాడు ఎవడు కనపడకపోయా, కింద వాడేమో లంచాలకు అలవాటు పడ్డాడు, పై వాడేమో మన మాట వినడానికి ఇష్టపడ్డాడు. ఇప్పుడు వీడే డెసిషన్ తీసుకోవాలా? ఈ పరిస్థితుల్లో లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయిందని వాడు దిగులు పడుతూ లా ఒక్కింతయు లేదు, LAW. ఇక్కడ లా అంటే చట్టం, శాసనం కొంచెం కూడా ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి లేకుండా పోయింది. లా ఒకింతయు లేదు, నేనేం చేసేది? ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులను ఠావులు తప్పి తేడా వస్తే సీఎం గారు పిలిచి, ఏమిటా ఈ పని చేసావు నువ్వు, నీకు పెద్ద బాధ్యత అప్పగించాను, అన్నీ బాగా చేస్తావు అనుకున్నాను, ఇలా చేస్తావు నువ్వు అని చెప్పి ఆయన అంటే అప్పుడు ఏం చేయాలి నేను? ధైర్యము విలోలం వయ్యే ప్రాణంబులను ఠావులు దప్పెను మూర్ఛ వచ్చే తను ఉండెషన్ శ్రమం వయ్యడి నీవే తప్ప ఇతపరం వెలుగ మన్నింపందగుంది రావే ఈశ్వర కావవే భద్ర సంరక్షించు భద్రాత్మ. కానీ ఆ పోలీస్ ఆఫీసర్ అన్నాడు. అట్లాగే ఒక కాలేజీ లెక్చరరు, నేను లెక్చరర్గా పనిచేశాను కదా, అంత పిల్లలు కాపీలు కొడుతున్నారు, కాపీలు కొట్టి బాగుంటారా, మాల్ ప్రాక్టీసెస్ చేయకూడదు అంటే నేను చంపుతాను, కత్తి పెట్టుకుని కూర్చున్నాడు వాడు, పరీక్ష కత్తి పెట్టి కూర్చున్నాడు, పరీక్ష కత్తి పెట్టి కూర్చున్నాడు. అప్పుడు ఏం చేయాలా అంటే డిఫరెంట్ సిచ్యువేషన్స్లో డిఫరెంట్ పీపుల్ ఏ రకంగా రెస్పాండ్ అవుతారు అంటే, ఈవేళ దీనుడిగా ఉన్న గజేంద్రుడు ఈ రకంగా ప్రార్థించాడు. నిజానికి ఒక సంసారి అంటే పిల్లలు తండ్రి మాట విననటువంటి భార్య బిడ్డలున్న చోట ఈ పద్యం వర్తిస్తుంది. లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోతే ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో వాళ్ళ ఉద్యోగులుగా వర్తిస్తుంది. In every human relationship, every human setting, this poem applies equally. ఈవేళ this so happen in the case of the elephant king అని ఇట్లా ప్రార్థించారట. ఎవరు? గజరాజు అని. వినుదట జీవుల మాటలు చనుదట చనరాని చోట్ల శరణార్థుల కోయనుదట పిలిచిన పర్వము కనుదట సందేహమయ్య కరుణావార్ధి. ఓ దయా సముద్రుడా, ప్రాణులు పిలుస్తుంటే అయ్యా వింటావట? You respond instantly when a devotee prays out of all his anxiety and distress. పోరాడే చోట్లకైనా కానీ వెళ్ళిపోయి రక్షిస్తుంటావట. శరణు అంటే వెంటనే నువ్వు ఆహా పిలిచావా, సరేనయ్యా నీ పక్కనే ఉన్నా కదా వస్తున్నా ఉండు అంటావట. సమస్తం కూడా నీకు తెలుసుకుంటావట. కానీ ఇప్పుడు ఇదంతా నాకు అనుమానంగా ఉంది స్వామి అని ప్రార్థిస్తున్నాడు గజేంద్రుడు. జై శ్రీరామ్.